అయ్యగారు ప్రైజ్ లార్డ్. నాదొక డౌటు. యాజకులు అంటే ఎవరు? లేవీయులందరూ యాజకులేనా? కోరాహు ఏమైనా యాజకత్వం చేశాడా? ప్రత్యక్షం గుడారం ఆవరణంలో దేవుని పని చేసే వారిని ఏమంటారు? పరిశుద్ధ స్థలంలో చేసే వాళ్ళను ఏమంటారు? అతి పరిశుద్ధ స్థలంలో సేవ చేసే వారిని ఏమంటారు? ప్రతి యాజకుడు లేవీయుడే కానీ లేవీయులందరూ యాజకులు కారు. ఈ స్టేట్మెంట్ కరెక్టా రాంగా?
ఇప్పుడు ఒక విషయం నేను చెప్తాను. పాత నిబంధనలోని యాజక ధర్మము, దాంట్లో ఉండే క్రమము, విభజన కొత్త నిబంధనలో 100% అప్లికబుల్ కాదు. ఎందుకంటే పాత నిబంధనలో పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరు చేసే అడ్డతెర ఉండేది. యేసు ప్రభువు వారు శిలువ మీద మరణించినప్పుడు ఆ అడ్డతెర పైనుండి కిందికి రెండుగా నిలువుగా చిరిగిపోయింది. అంతకుముందు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు ఒక్కడు మాత్రమే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ప్రవేశించే అవకాశం ఉండింది. అది 7వ నెల 10వ దినం, అది యామ్ కిప్పూర్ ప్రాయశ్చిత్తార్థ దినం. ఆ రోజు కాక ఇంకొక రోజు ప్రధాన యాజకుడే ప్రవేశించినా చచ్చూరుకుంటాడు అక్కడ. ఇంకా మిగతా రోజుల్లో ఏ రోజులైనా ఎవరైనా ప్రవేశిస్తే వాడి శవాన్ని బయటికి లాగడమే, ఇంకేం లేదు. అంత అన్అప్రోచబుల్, అన్రీచబుల్, అన్అప్రోచబుల్, ఇన్యాక్సెసిబుల్ అట్లా ఉండేది. అయితే యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆయన శిలువ మీద చనిపోయినాడో అప్పుడు ఆ తెర చినిగిపోయింది. దీని మీద పౌలు చేస్తున్న వ్యాఖ్యానం ఏంటంటే 9వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం, దీనిని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిలుచుచుండగా అతి పరిశుద్ధ స్థలములో,
అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియజేయుచున్నాడు.
ఇది పరిశుద్ధాత్ముని వ్యాఖ్యానం. ఆ గుడారం ఇంకా నిలుచుచుండగా అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళే దారి ఇంకా కనపడలేదు, తెలియలేదని అర్థం, రిస్ట్రిక్టెడ్ ఎంట్రీ. అయితే యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు పైనుంచి కిందికి చిరిగిపోయింది. ఇప్పుడు ఓపెన్ ఫర్ ఆల్. సో ఈ క్లాసిఫికేషన్స్ అనేవి కూడా పోతాయి. ఇంకా యాజక ధర్మము మారుతుంది. యాజక ధర్మం మారుతుంది, యాజక విధులు మారుతున్నాయి. ఇవన్నీ ఒక కొత్త క్రమంలోనికి వచ్చేస్తున్నాయి అన్నమాట. అది యేసు ప్రభు వారు నూతన యాజక క్రమంలో ఆయన ఉన్నాడు. మెల్కీసెదెకు యొక్క యాజకత్వ ధర్మం, హెబ్రీ 7వ అధ్యాయం 12వ వచనం.
ఇదియుగాక యాజకులు మార్చబడిన యెడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును.
అది కాదు, యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మం మార్చబడు.
యాజక ధర్మం మార్చబడును.
అంతకుముందు వచనం చదవండి, 12 11వ చదవండి, 11వ వచనం.
ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన యెడల Aaron క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి?
Aaron క్రమములో చేరినవాడు కాక మెల్కీసెదెకు క్రమములో చేరిన వేరొక ప్రధాన యాజకుడిని ఎందుకు దేవుడు పంపాల్సి వచ్చింది అంటే క్రమమే మారింది, యాజక ధర్మమే మారింది. కాబట్టి పాత నిబంధనలోని విధులను మక్కికి మక్కి ప్రతి పాయింట్ పిన్ పాయింట్ చేసి ఒక వెంట్రుక వాసి కూడా పక్కకు పోకూడదు, అన్ని న్యూ టెస్టిమెంట్లో ఇంప్లిమెంట్ కావాలని మనం ప్రయత్నించకూడదు. అది హెబ్రీ పత్రికలోని సందేశం.
సంతోషం.
అక్కడ ప్రధాన యాజకుడు వేరు, మళ్ళీ యాజకులు వేరు, వంతుల చొప్పున ధూపం వెయ్యాలా, అదంతా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే యేసుక్రీస్తునందు మనమందరము యాజకులమే. ఆయన పరలోకంలో యాజకుడు, భూమి మీద మనమందరము కూడా రాజులైన యాజక సమూహము అని మొదటి పేతురు 2:9 చెప్పబడింది. ఈ యాజకులలో కూడా the only distinction, బైబిలే చెప్పిన డిస్టింక్షన్ కొత్త నిబంధనలో ఏంటంటే, రాజులైన యాజక సమూహమైన కొత్త నిబంధన సంఘములో సువార్త ప్రకటించే వారిని దేవుడు ప్రత్యేకంగా యాజకులుగా పరిగణిస్తున్నాడు.
ఓకే.
ఇది మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయంలో మనకు రాయబడి ఉంది. మన కోసం ఇక్కడ దేవుడు రాయించాడు. 13:9, 13, 14.
ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయం వలన జీవనము చేయుచున్నారనియు, బలిపీఠమునొద్ద కనిపెట్టుకుని ఉండు వారు బలిపీఠముతో పాలివారై ఉన్నారనియు మీరెరుగరా?
అలాగున
అలాగున సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవింపవలనని ప్రభువు నియమించి ఉన్నాడు.
అది బలిపీఠమునొద్ద కనిపెట్టుకొని ఉండువారంటే ఆ పాత నిబంధన యాజకులు.
ఓకే.
వాళ్ళు బలిపీఠం వలనే జీవనం చేయాలి, ఆలయము వలన జీవనం చేయాలి. అక్కడ అర్పించే పదార్థాలలో వాళ్ళు కొంత తీసుకొని తిని బ్రతకాలి. అలాగునని ఈ 14లో సువార్త ప్రచురించువారు సువార్త వలన జీవనం చేయాలని ప్రభువు నియమించాడు. కాబట్టి దేవుని సేవ కొరకు సంఘ కాపరులుగా, సువార్త సేవకులుగా దేవుని చేత పిలువబడి, అభిషేకించబడి, ప్రతిష్ఠించబడ్డవారు సంఘంలోనికి ఈ యాజక వంశమంతా తీసుకొచ్చే కానుకల వలన వాళ్ళు బ్రతకాలి.
ఓకే.
అది వాళ్ళ హక్కు. దశమ భాగం అనేది దేవుని సొత్తు.
సార్.
అయితే ఆ దేవుని సొత్తును దేవుడే లేవీయ గోత్రానికి ఇచ్చాడు. అది వాళ్ళు తినాల.
ఓకే.
అంతకంటే ఇంకా వాళ్ళకు వేరే ఆస్తిపాస్తులు ఉండనక్కర్లేదంటాడు దేవుడు.
ఓకే.
లేవీయ కాండము 27:30, భూధాన్యములలోనేమి
27. భూధాన్యములలోనేమి వృక్ష ఫలములలోనేమి భూఫలములన్నిటిలో దశమ భాగము యెహోవా సొమ్ము, అది యెహోవాకు ప్రతిష్ఠితమగును.
ప్రతిష్ఠితమగును. అది దేవుడు తన సేవకులకు ఇచ్చాడు. అది దేవుడు తినడు కదా.
Okay. Okay.
God is very clear about that. నా సేవ చేసేవాళ్ళు ఇక ఇంకా వేరే ఉద్యోగాలు, వేరే వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళు తినడానికి నేను అధికారం ఇచ్చానని చెప్పాడు. దానిని కూడా కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత పౌలు ఏం చేశాడంటే, అధికారము నాకున్నది లేదని కాదు, మేము మీరిచ్చే ఆ దశమ భాగాలు తీసుకొని బ్రతకడానికి అధికారము మాకున్నది లేదని కాదు, కానీ ఒక మంచి మాదిరి మీకు కనపరచడానికి అధికారము నాకున్నా సరే ఆ కానుకలు ముట్టుకోకుండా వాటిని సువార్త కొరకే ఉపయోగించి నేను నా స్వహస్తాలతో కష్టపడి పనిచేసి నేను సువార్త ప్రకటిస్తున్నాను అని చెబుతున్నాడు. మొదటి కొరింథీ 9:3-4.
సార్, నన్ను విమర్శించు వారికి నేను చెప్పు సమాధానం ఇదే. తినుటకును త్రాగుటకును మాకు అధికారము లేదా? తక్కిన అపోస్తలుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటబెట్టుకొని తిరుగుటకు మాకు అధికారము లేదా?
లేదా 6.
మరియు పనిచేయకుండుటకు నేనును బర్నబాయు మాత్రమే అధికారము లేనివారమా? ఎవడైనను తన సొంత ఖర్చు పెట్టుకుని దండులో కొలువు చేయునా? ద్రాక్ష తోట వేసి దాని ఫలము తినని వాడెవడు? మందను కాచి మందపాలు త్రాగని వాడెవడు?
మందను కాచి మందపాలు తాగని వాడెవడు? తర్వాత 9లో కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దని మోషే ధర్మశాస్త్రంలో రాయబడ్డది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా లేక మన కొరకు దీన్ని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట వ్రాయబడను. దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కించువాడు పంటలో పాలు పొందుదుననే ఆశతో త్రొక్కించాలి. అంటే ఇక్కడ మళ్ళీ క్లారిటీ ఇస్తున్నాడు 11లో, మీ కొరకు ఆత్మ సంబంధమైనవి మేము విత్తి ఉండగా, అంటే శాశ్వతమైన విలువ కలిగిన విత్తనాలు విత్తి ఉంటుండగా శరీర సంబంధమైన ఫలాలు కోసుకోవడము గొప్ప కార్యమా అంటాడు. మా వలన మీకు ఆధ్యాత్మిక సంపద ఐశ్వర్యం కలిగింది, మీ ద్వారా మాకు నశించిపోయే చిమ్మెట తినివేసే ఈ లోకపు ధనం కలిగితే అదేమన్నా పెద్ద విశేషమా? మాకు అధికారం లేదా? అధికారం ఉంది. అయితే అధికారం ఉన్నప్పటికీ ఒక మాట అంటాడు ఏంటంటే, అధికారమును వినియోగించుకోకుండా నేను సువార్త చేస్తున్నా. 18వ వచనం.
అట్లయితే నాకు జీతమేమి? నేను సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నా జీతము.
అది నాకున్న అధికారమును పూర్ణంగా వినియోగించుకోకుండా ఉచితంగా ప్రకటించదు. అంటే కానుకలు తీసుకొని దాని వలన బ్రతికి సువార్త సేవ చేయడము ధర్మము. అది వాక్యంలో దేవుడిచ్చినటువంటి మనకిచ్చిన హక్కు. ఎవరైతే దేవుని సేవ చేస్తున్నారో వాళ్ళు మందను కాస్తున్నారు, మంద పాలు ఒక సేరు తాగితే నష్టమే, ద్రాక్ష తోటలో పనిచేస్తున్నారు, రెండు పళ్ళు తింటే నష్టమే ఉంది, కళ్ళము త్రొక్కుచున్నారు, ఎద్దు కాకలైనప్పుడు ఉన్న గడ్డి ఏదో తింటుంది, మరి దాని మూతికి చిక్కం పెట్టొద్దన్నాడు దేవుడు.
మరి సేవకుడు ఎట్లా బ్రతుకుతాడు అనేది దృష్టి లేదా, కన్సిడరేషన్ లేదా? వాడు బ్రతకని చావని తినని తినకపోని సేవ అయితే చేయాలి, డబ్బులు అయితే తీసుకోవద్దు అనేది చాలా దారుణం కదా. అది దేవుని క్రమం కాదు. కానీ దేవుడిచ్చిన అధికారాన్ని కూడా నేను వాడుకోను అన్నంత ఎత్తుకు ఎదిగిపోయాడు. అది పౌలు యొక్క వ్యక్తిగత సంస్కారం. నాకు హక్కు ఉంది, మీరిచ్చే అధికారం, మీరిచ్చే కానుకలు, దశమ భాగాలన్నీ కూడా నేను తీసుకొని నేను దానివల్ల నేను ఎంతైనా ఎంజాయ్ చేయవచ్చు, తప్పేమి కాదు. కానీ వాటిని సువార్త కొరకు మాత్రమే వాడి నా కొరకు నేను ఎక్కడ ఏమీ చేసుకోకుండా ఉండి పేదలకు సహాయం చేయడం, నశించిపోతున్న ఆత్మలకు సువార్త చెప్పడం, నాకు స్వార్థానికి ఒక రూపాయి కూడా పెట్టుకోకపోవడం, ఇదే దేవుని ముందు నాకున్న బహుమానము. నాకున్న అధికారాన్ని ఉపయోగించుకోలేదు. ఎగ్జాక్ట్గా ఈ దారిలో నడిచిన వాడే ఇవాళ అద్దంకి రంజిత్ ఓఫీర్. 46 సంవత్సరాలు సేవ చేశాను. ఎందరో పేదలకు పెళ్ళిళ్ళు చేశాను, ఇళ్ళు కట్టించాను, చర్చిలు కట్టించాను, వాళ్ళ అప్పులు తీర్చాను, వాళ్ళకు జీవనోపాధి కలిగించాను, బిజినెస్లు పెట్టించాను, బ్రతుకు తెరువు చూపించాను, వైద్యం చేయించాను, ఎంతోమందికి ఎన్నో సహాయాలు చేశాను. ఇవాళ నా దగ్గర నా పేరు మీద ఒక గజం భూమి కూడా లేదు. 46 ఏళ్ళు సేవ చేసిన తర్వాత నా చేతికి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వచ్చినాయి. అన్ని సేవ కొరకే ఖర్చు అయిపోయింది. నా బ్యాంక్ బ్యాలెన్స్లో చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అదేం సార్, నీ కొరకు ఏం ఒక లక్ష కూడా మిగిల్చుకోకుండా ఎందుకు ఇలా సేవ చేసావు నువ్వు అని అడిగాడు కమిషనర్ గారు. మరి దేవుడు అలా చెప్పాడండి, అలా చేయడం తప్పు అని మరి వాళ్ళ మీ ద్వారా నేను నేర్చుకోవాల్సి వస్తుంది. స్వార్థము లేకపోవడం కూడా తప్పేనని మీరు నాకు నేర్పిస్తారా మరి ఇప్పుడు అని అడిగా నేను. ఐసా నై హై లేకిన్ ఆద్మీ ఐసా నై కర్నా చాహియే అది అంటే కనుక పౌలన్నను ముందు పెట్టుకొని నడిచాను. ఇది జగమెరిగిన సత్యం. ఈ కాలనీలో ఎవరిని అడిగినా చెప్తారు, ఆయన ఒక్కడేనండి ఏం సంపాదించుకోకుండా ఇన్నేళ్ళు సేవ చేసి వేల మందిని బ్రతికించి అందరికీ భోజనాలు పెట్టి, ఆయన చేయని దానం లేదు. అన్నదానము, రక్తదానం, వస్త్రదానం, అనాథ పిల్లలకు పెళ్లి చేసి కన్యాదానం, అన్ని దానాలు చేశాడు. ఆయన కాడ ఇప్పుడు ఏమీ లేదు, ఒక 100 లేవు అనే సంగతి అందరూ చెప్తున్నారు. అలా నాలాంటి వాళ్ళు నేను ఒక్కనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. అది నేను ప్రగల్భాలు పలకడం కాదు, చాలామంది సేవకులు అలాగా ఉన్నారు.
అయితే కనీసం నేనే చెప్తున్నా, మరీ అంత దిక్కు లేకుండా ఉండొద్దు బాబు, ఒక చిన్న చర్చి కట్టుకోండి, 2 రూమ్స్ వేసుకోండి. ఎందుకంటే క్రైస్తవులకు ఇల్లు అద్దెకి ఇవ్వడం లేదు, చర్చి కట్టుకుందామంటే అసలు ప్లేస్ ఇవ్వడం లేదు. అందరికీ ఓన్ హౌసెస్ చర్చెస్ ఉండాలని నేను చెప్తున్నా, 4-5 ఏళ్ల బట్టి ప్రార్థనలు చేస్తున్నా. కానీ నాకెందుకు ఆశ లేదు, పోనీ ఇప్పుడు నా శిష్యులందరికీ ఇల్లుంటే నాకున్నట్టు కాదా అని నా నిస్వార్థమైన దృష్టి అలాగ వచ్చేసి. అయితే ఇప్పుడు పాత నిబంధన యాజక ధర్మములో ఉన్నటువంటి ఆ క్లాసిఫికేషన్స్, ఆ వర్గీకరణ, ఆ విభిన్నమైన హోదాలు, ఇవన్నీ కొత్త నిబంధన యాజకత్వంలో యాజ్ it ఈజ్గా అప్లై చేయటానికి వీలు లేదు అనే మాట నేను చెప్తున్నా. ఎందుకంటే పరిశుద్ధ స్థలములో గదులే ఇప్పుడు లేవు.
ఓకే.
పరిశుద్ధ స్థలంలో గదులే లేవు. పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, అన్ని గదులలోనికి అందరూ రాగలిగిన ఏర్పాటు చేసి యేసు ప్రభు తన మరణము ద్వారా అడ్డతెరను చింపేశాడు. గనక మనం మళ్ళీ పాత నిబంధనలోకి వెళ్ళి అప్లికేషన్ ఎట్లానని మనము తంటాలు పడొద్దు, కన్ఫ్యూజ్ కావద్దు.
ఓకే.
ధర్మశాస్త్రం యొక్క వివాదాలు వదిలేసేయండి, దానివల్ల క్షేమాభివృద్ధి లేదని పౌలు చెప్తాడు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? మెల్కీసెదెకు క్రమం, అందులో పౌలు ఏర్పరిచిన క్రమం. ఆ పౌలు ఏర్పరిచిన క్రమంలోనే బ్రదరన్ సంఘాలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఏంటంటే ఉద్యోగం చేసుకున్న, వ్యాపారం చేసుకున్న మనం సువార్త ప్రకటించవచ్చు, సంఘ కానుకలు ఏదైనా వస్తే సేవ కొరకు వాడాలి. బ్రదరన్ మంచి క్రమం అది. అలాగే హెబ్రోన్లో కూడా చాలామంది మంచి మంచి ఉద్యోగాలు చేసిన ఇంజనీర్లు, డాక్టర్లు, చాలామంది పెద్ద పెద్ద మంచి ధనవంతులు ఉన్నారు. వాళ్ళు సువార్త చెప్పారు, గొప్ప గొప్ప సంఘాలు కట్టారు. కానీ వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ వ్యాపారం వాళ్ళకు. భక్త్ సింగ్ గారు అలాగా ఎంకరేజ్ చేశారు. సో అలాగే ఇప్పుడు ఓఫీర్ మినిస్ట్రీస్లో కూడా మనం చేస్తున్నాం. మనం ఇంకా క్లారిటీకి వచ్చాం. ఐపీసీలో మన ది పెంటకోస్ట్లో కానీ ఇండియా పెంటకోస్ట్లో కానీ సేవ చేసేవాడు ఉద్యోగం చేయడానికి వీల్లే, సంపూర్ణ సమర్పణ, విశ్వాసం మీదనే బ్రతకాలి, లేకపోతే ప్రసంగం చేయడానికి అనర్హుడు, అంత తీవ్రంగా ఉంటుంది ఐపీసీలో, ది పెంటకోస్ట్లో. కానీ ఓఫీర్ మినిస్ట్రీస్లో కొంత బ్రదరన్ ఐడియాలజీ కూడా మనం తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకొని సమన్వయం చేసాం. ఏంటంటే పేతురు సేవ, పౌలు సేవ.
ఓకే.
పేతురేమో ఉన్న వలలను వదిలేసి వచ్చాడు, అంటే జీవనోపాధిని వదిలేసి సేవకు వచ్చాడు.
వచ్చారు.
పౌలేమో ఒక సూది దారం చేత పట్టుకొని దబ్బడం, దారం దబ్బనం అంటారు దాన్ని, పెద్ద
అవును.
ఒక మందం పాటి దారపుండ పట్టుకొని తిరిగాడు. జీవనోపాధిని వెంట తీసుకొని సువార్త సంచారాలు చేశాడు పౌలు. ఉన్న జీవనోపాధిని సాధనాన్ని వదిలేసి వచ్చాడు పేతురు. కనుక ఉద్యోగాలు వదిలి కూడా సేవ చేయవచ్చు. దేవుడు అలా బయలుపరిస్తే అలా చేయాలి. లేదు ఏదైనా ఒక చిన్న సంపాదన ఏర్పాటు చేసుకొని కూడా సేవ చేయవచ్చు. దేవుడు అలా బయలుపరిస్తే అలా చేయాలి. మనం వాళ్ళని వీళ్ళని సమానంగా గౌరవిస్తాం. ఇది ఓఫిర్ మినిస్ట్రీస్లో ఉన్నటువంటి అల్టిమేట్ రెవల్యూషన్ అది. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ చిన్న యాజకులు ఎవరు, పెద్ద యాజకులు ఎవరు అదంతా ఏం లేదు. ఇప్పుడు అందరము మెల్కీసెదెకు క్రమములో ఉన్న వాళ్ళం. కొందరు పేతురు గోత్రం, కొందరు పౌలు గోత్రం.
<laughs>
అందరూ సువార్త చెప్పాల్సిందే.
ఓకే.
సంఘ కాపరులు అందరూ కాదు. ఆ వరం ఇచ్చిన వాడే కాపరిత్వం చేయగలడు. ఆ వరం లేనివాడు సంఘం పెట్టుకుంటే సంఘం నిలబడదు, కట్టలేదు.
ఓకే.
కాబట్టి ప్రతివాడు తనకున్న కృపావరమును దేవుని వల్ల పొందాడు. ఆ ప్రకారంగా సేవ చేయాలి. అసలు ఎక్కువ చర్చోపచర్చలు మాని మానవతా ధర్మంగా రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా సువార్త ప్రకటిస్తూ ఉండాలి. అది కనీసం ఒక మంచి మనిషిగా మన మీద ఉన్న బాధ్యత. ఒక ఘోరమైన వ్యాధి నుంచి మనం స్వస్థత పొందాం ఫలానా డాక్టర్ గారి వలన, అదే వ్యాధి ఇంటి పక్క కొడుకుంది చెప్పమా?
చెప్తాం.
చెప్పకపోతే అసలు మనం మంచి మనుషులమే కాదు, వాడు చచ్చిపోతాడు, అప్పుడు దాన్ని మనమే బాధ్యులు. అలాగా ప్రతి ఒక్కరికి సువార్త అయితే చెప్పాలి. దానికి మనం పెద్ద అభిషిక్త సేవకులను కానక్కర్లే. కాదు ఫుల్ టైం సువార్త చేస్తానండి నన్ను అభిషేకించమంటే welcome, చెయ్యండి అలాగే. తర్వాత దాంట్లో ఎవరైనా కానుకలు ఇస్తే దాన్ని మీరు తీసుకొని దానివల్ల బ్రతకొచ్చు. సో అందరూ సువార్థికులు కాదు, అందరూ కాపరులు కాదు, అందరూ ప్రవక్తలు కాదు. వారు వారికి ఉన్న వరాన్ని బట్టి వాళ్ళు వాడబడాలి. ఇక్కడ దేవుని సన్నిధికి ఒకడు ఎక్కువ దగ్గరికి వెళ్తాడు, తక్కువ దగ్గరికి వెళ్తాడు అనే కాన్సెప్ట్ యాజకత్వంలోని క్లాసిఫికేషన్ ఇప్పుడు లేదు.
ఓకే.
అందరూ అతి పరిశుద్ధ స్థలానికి పోవచ్చనే కదా, మనమందరము కృపాసనము నొద్దకు చేరుదాం అంటాడు.
అవును. ఓకే. ఓకే.